శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు ఒకరోజు ఇలా అడగగా, కృష్ణ, ఎవరికైనా కానీ లేనిది కానీ వాళ్లకు దక్కుతుంది, కొంతమందికి, కొంతమందికి దక్కదు, ఎందుకలా అని కృష్ణుణ్ణి అర్జునుడు అడగగా, శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్తాడు, నీకు ఒక కథ చెప్పేదా వినుము అని. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారు. వారిరువురిలో చిన్నవాడేమో కట్టెలు కొట్టుకొని జీవనం చేస్తుంటాడు. పెద్దవాడు మామూలుగా కూలిపోయి జీవనం చేస్తుంటాడు. ఈ చిన్నవాడు రోజు కట్టెలకే పోతుంటాడు. అప్పుడు అక్కడ ఒక దొంగల ముఠ రోజు సంపాదించి జనాన్ని కొట్టుకొని వచ్చిన డబ్బంతా ఒక గుహలో దాచి ఉంచుతుంటారు. అలా దొంగలు వారు జనంని దగ్గర కొట్టుకొని వచ్చిన డబ్బంతా ఆ గుహలోనే దాస్తుంటారు. అలా కొన్ని రోజులు అలానే దాస్తుంటారు. ఈ కట్టెలు కొట్టడానికి పోయిన వాడు కూడా రోజు కట్టెలు కొట్టుకొని వచ్చి ఊర్లోకి వచ్చి అమ్ముకొని జీవనం సాగిస్తుంటాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఈ కట్టెలు కొట్టేవాడు కట్టెలు కొట్టడానికి పోతే ఆ దొంగలు ముఠా దోసుకొచ్చిన డబ్బంతా ఆ గుహలోనే దాస్తుంటారు. అది ఈ కట్టెలు నరికేవాడు చెట్టు మీద నుంచి నరుకుతుండగా ఆ దొంగల ముఠా అందరూ ఆ డబ్బుని దాచుతుండగా ఈ కట్టెలు నరికేవాడు చూస్తాడు. అప్పుడు వాళ్ళు పోయిన తర్వాత దానిని తీసుకుందామని పోతాడు. ఆ గుహకి ఒక బండ, పెద్ద బండ అడ్డం ఉంటుంది. దాన్ని ఒక మంత్రముచే వాళ్ళు తెరవబడుతుంది, మరింకొక మంత్రముచే అది మూయబడుతుంది. ఆ మంత్రాన్ని ఈ కట్టెలు కొట్టేవాడు నేర్చుకొని వాళ్ళు దాన్ని తెరుచుండగా మూయుచుండగా పలికిన మంత్రం ఈ కట్టెలు నరికేవాడు ఆ చెట్టు మీద నుంచే గమనించి నేర్చుకొని దానిని వాళ్ళు పోయిన తర్వాత ఆ గుహలోకి పోయి దానిని కొంత తీసుకొని వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత దానిని వాళ్ళ అమ్మ సేరుతో కొలవడానికి వాళ్ళ పెద్ద కోడల దగ్గర సేరు అడిగి తీసుకొని వస్తుంది. ఆమె ఆ సేరు ఇచ్చేటప్పుడు ఆ సేరుకి చింతపండు పెట్టి అడుగున ఇస్తుంది. ఆమె కొలిసేటప్పుడు అన్ని ఆ సేరుతో కొలిసి ఆ సేరు మళ్ళీ తిరిగి వెనక్కి ఇస్తుంది. అప్పుడు ఆ చింతపండు కరిపించిన సేరుకి ఈమె ఏమి కొలిసిందో అని తెలుసుకోవడానికి ఆమె చింతపండు పెట్టి ఇచ్చింది. ఆ చింతపండుకి ఈమె కొడుకు తెచ్చిన ధనం కొంత కరుసుకొని ఆ సేరు పెద్ద కోళ్ళకి ఇచ్చింది. ఆ చింతపండుకి అలానే కొంత కరుసుకుంది. అప్పుడు ఆమె దాన్ని చూసి భర్తతో, నీ తమ్ముడు ఇలా ధనము తెచ్చుకున్నాడు, మీ అమ్మ దానిని ఇలా కొలిసి పెట్టింది, సేరు అడిగింటే నేను ఇలా సేరు ఇచ్చిన అని భర్తతో చెప్పగా, ఆ భర్త వాళ్ళ తమ్ముణ్ణి అడిగి పోతాడు. పోతే వాళ్ళ తమ్ముడు ఆ మంత్రము అంతయు చెప్తాడు. ఇలా నేను కట్టెలు కొట్టుతుండగా దొంగలు దోచుకొచ్చిన డబ్బు మొత్తం ఆ గుహలో దాచినారు, దానిని నేను తీసుకొని వచ్చిన అని. అప్పుడు ఆ అన్నకి ఆ మంత్రము చెప్పి పంపుతాడు. ఈయన ఒకరోజు పోయి దాన్ని దోచుకోవడానికి పోతే ఆ మంత్రము తెరవబడే మంత్రం అని దానికి ఆ బండ తెరుచుకుంటుంది. అది తెరుచుకున్న తర్వాత ఆ డబ్బంతా దోచుకున్న తర్వాత తిరిగి ఆ బండ మూతపడడానికి తెరుచుకోవడానికి మళ్ళీ మంత్రం అంటే అది తెరుచుకోదు. ఈయనేమో లోపలుండిపోతాడు, అది తెరవబడదు. అది ఒక అక్షరం మర్చిపోతాడు. ఎంత ప్రయత్నించినను అది మతికి రాదు.
అది మరిచిపోయి అలానే లోపల నానా తంటాలు పడుతుంటాడు. అప్పుడు దొంగల ముఠ రోజు దోసుకొచ్చే డబ్బుని దానిలో పెట్టడానికి మళ్ళీ ఆ రోజు వస్తారు. అప్పుడు వాళ్ళు ఆ బండని తెరిచి లోపల ఈ ధనం పెడదామని లోపలికి పోతే ఆ లోపల వాడు దోచుకోవడానికి వచ్చిన వాడు దాంట్లో ఉన్నాడు. అప్పుడు వానిని ఈ దొంగల ముఠ కట్టేసి కొట్టి మెత్తగా కొట్టి తుండగా అప్పుడు వాళ్ళ తమ్ముడు వాళ్ళ వదిన పోయి మీ అన్నయ్య ఎంతసేపు ఇలా పోయి రాలేదు అని వాళ్ళ వదిన వాళ్ళ మరిదితో చెప్పగా అప్పుడు వాళ్ళ మరిది వచ్చి ఆ దొంగల్ని కొట్టి తరిమి అప్పుడు ఇద్దరు ఇంటికి పోతారు. వాళ్ళ అన్నను తమ్ముడు ఇంటికి తీసుకెళ్తాడు. అందుకే ఎవరికి దక్కాల్సింది వారికి దక్కుతుంది. వారికి ఏదో దక్కింది కదా అని నాకు అదే దక్కుతుంది కదా అనుకుంటే దక్కదు. దీన్ని తెలుసుకొనవలెను. ఎవరికి ఏమి కావాలనో అది వాళ్లకు వస్తుంది. వాళ్ళ జీవితంలో రానిది ఎన్నడూ రాదు. ఇది తెలుసుకోకుండా జనులు ఎవరికి ఏదో వచ్చింది కదా అని నాకు అదే వస్తుంది కదా అంటే అది రాదు. ఎవరికి ఏమి జరగాలో అది జరిగి తీరుతుంది. దాన్ని జరగక ఎవరు ఆపలేరు. జరగనిది ఎన్నడూ జరగదు. నీకు ఏమి జరగాలో అదే జరుగుతుంది. నీకు ఏమి రావాలో అదే వస్తుంది. నన్ను ఆచరించిన వానికి బాధలు అని ఏమి ఉండవు. నన్నే తలచుచు నా నామస్మరణ చేయుచు ఉన్న వాళ్ళకి బాధల నుండి తొలగించబడును అని శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటాడు. నన్నే శరణుగతి పొందినవాడు ఎప్పుడునూ చెడిపోడు. నా నామమందు నామస్మరణ చేసినవాడు అన్ని విధములుగా నేను ఆదరింతును.
నా శరణాగతి పొందినవాడే నా వాడు. నాకు ఏదేదో మంచి మంచిది పెట్టాలని కాదు. నా భక్తుడు పుష్పం, ఫలం, పత్రం ఇవి పెట్టి నన్ను పూజిస్తే చాలు. నాకు ఏదేదో పెట్టాలని కాదు. నా మీద భక్తి ఉన్నవాడు ఎప్పుడూ నా భక్తుడే. నా భక్తులను నేనెప్పుడూ కాపాడుతూ ఉంటా. నన్ను నమ్మి కొలచిన వారికి నేను జనన మరణముల నుండి కూడా తప్పించగలను, నాలోనే ఐక్యం చేసుకోగలను అని శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటాడు. నన్ను కాదని నన్ను కొలవక సర్వము నేనే అనుకుంటే అన్నీ నేనే. నీవు చంపేది ఎవరు, చచ్చేది ఎవరు? సర్వము నేనే. నేను లేనిది ఏదీ లేదు. ఇది మూర్ఖుల జనులు తెలుసుకోరు. దీన్ని తెలుసుకున్నవాడికి జీవితం జీవనం సుగమం అవుతుంది. నన్నెరుగక లేనివారు బాధలలో ఉంటారు. ఆ బాధలన్నీ నేనే తొలగించగలను. సర్వము నేనే. ఈ శరీరము కేవలము తాత్కాలికము. ఆత్మ అనుదానికి చావు పుట్టుకలు ఏమీ ఉండవు. ఈ ఆత్మ ఎప్పటికీ చావదు. ఈ శరీరం పాత అంగి విడిచేసినట్లు విడిచిపెట్టి ఈ శరీరం మళ్ళీ కొత్త శరీరంలోకి వెళుతుంది. చావడం అనేది ఒక అంగి విడిచినట్లు శరీరం విడిచి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. అది మరొక జన్మకి పుట్టుక అనుకోవచ్చును. కాబట్టి మీరు ఎవరు ఏమి చింతించవలసిన అవసరము లేదు. జనన మరణములు అన్నవి సాధారణంగా వస్తూ ఉంటాయి. మీరు మరణించినప్పుడు అది మరికొత్త జన్మకు పునాది అనుకొనవలెను. నా నామస్మరణ చేసిన వానికి నేనెప్పుడు కాపాడుతూనే ఉంటా. జై శ్రీరామ్.